పావనం ధన్యం యతైశ్వర్యం తత్తదస్య. ఆ విధంగా పైన చెప్పబడినటువంటి రకరకాలైన ఐశ్వర్యాన్ని అనుభవించేటువంటి శక్తి, అనుభవించేటువంటి భాగ్యం ఎవరికన్నా ఉన్నది అనంటే అది మనందరికీ ఉన్నది. మనకన్నా ముందు ఇంకొకళ్ళకు కూడా ఉన్నది. ఎవరైనా అంటే సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే. ఆ శ్రీ మహావిష్ణువుకి వీటన్నింటి ద్వారా కలిగినటువంటి ఒక గొప్ప ఏమంటాము అతిశయం అనేటువంటిది కలుగుతూ ఉన్నది ఆయనకి. కనుక అన్ని రకాలైనటువంటి ఐశ్వర్యానికి తే వీక్షణ భ్రువ పంచశాహ విపురుష, అటువంటి ఒక గొప్పదనం ఏదైతే ఉన్నదో ఆ ఐశ్వర్యం అంతటినీ కూడా నీ చూపుల చేత కదిలినటువంటి 5-6 బిందువులు పడితే చాలన్నాడు. అంటే ఈ దయ సంపూర్ణంగా కురవాల్సిన అవసరం కూడా లేదమ్మా. కొద్దిగా అలా ఒక్కసారి చూసేసామనుకో, 1-2 చినుకులు అట్లా పడినాయి అనుకో, మా జన్మ ధన్యమైపోయినట్టే. కనుక లక్ష్మీదేవి కటాక్షం మనకేదో సంపూర్ణంగా కావాలి అన్న ప్రయత్నం చెయ్యకుండా లేశమాత్రమైనా అది మాకు కలిగితే మా జన్మలు ధన్యమైపోతాయని వివరణ తెలియచేస్తూ తల్లిని ప్రార్థిస్తూ మనం ముందుకు తీసుకొని వెళుతూ ఉన్నాం. ఇక్కడ ప్రధానంగా మనందరం గుర్తుంచుకోవలసినటువంటి విషయం ఏమిటి అంటే, లక్ష్మీదేవి అంటే కేవలం ఒక విగ్రహానికో ఒక చిత్రానికో పరిమితమైన ఒక దేవతామూర్తి కాదు. మనందరి నిత్య జీవితంలో మనతో ముడిపెట్టబడి ఉన్న కొన్ని అద్భుతమైన శక్తుల చేత మనం పొందేటువంటి ఏ సౌలభ్యం ఉందో ఆ సౌలభ్యం చేత మనం సంపాదించుకునేటువంటి ఏ పుణ్యమైతే ఉన్నదో ఆ పుణ్యం అంతా కూడాను లక్ష్మీదేవే అయి ఉంటున్నది. ఈమె అనే ఆమె లేకపోతే ఈ పుణ్యం ఏది కూడా మనల్ని చేరేటువంటిది కాదు. కాబట్టి ఇన్ని రకాలైనటువంటి పుణ్యాలు మనకు లభిస్తున్నాయి అని అంటే కారణము ఆమె యొక్క దయ. కనుక అది తుంగమైన, మంగళమైన, ఉజ్వలమైన, గణేశమైన, గరిమ కలిగినటువంటి పదార్థమైన, పుణ్యమైన, పావనమైన ఇవి అన్నీ కూడా ధన్యత పొందేటువంటిది ఎప్పుడు అంటే ఈ తల్లి యొక్క దయలో తరించిపోయినప్పుడు.
కాబట్టి మనము ఏదన్నా ఒక గొప్ప పని చెయ్యాలి అంటే దానికి ఏది ప్రమాణం తీసుకొని చేస్తాము అనంటే ఈ తల్లి యొక్క కృప అనేటువంటి 1-2 నీటి బిందువుల్ని ఆధారంగా చేసుకొని పరమాత్మ ఇక్కడికి తిరిగి లక్ష్మీదేవి మరలా మన అందరి మధ్యన కొలువై ఉండేటట్లుగా చేసుకోవటానికి వీటన్నింటినీ ఆరాధించటం ద్వారా, లేదా వీటన్నింటిలో లక్ష్మీదేవి యొక్క తత్వం ఉన్నది అని తెలుసుకోవటం ద్వారా మన జన్మల్ని మనం ధన్యం చేసుకున్నటువంటి వాళ్ళము అవుతూ ఉన్నాము. మనం ఇంతకుముందు పలు సందర్భాల్లో చెప్పుకున్నట్లుగా లక్ష్మీదేవి ప్రధానంగా ఐశ్వర్యప్రదానిని అయిన తల్లి. ఐశ్వర్యం అంటే మానవుడికి సుఖశాంతులు, జీవితంలో పొందవలసిన గొప్ప గొప్ప గుణాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ లక్ష్మీదేవి ఆరాధన చేత మనం పొందుతూ ఉంటాము. తే వీక్షణ భ్రువ పంచశాం విపృష. అలాంటి వైభవాన్ని పొందాలి అనంటే సంపూర్ణమైన దయ మాకేమీ అవసరం లేదు. 2-3 బిందువులు అలా అలా దయా అనే బిందువు పడితే చాలు, మా జన్మ ధన్యమైపోతుంది అని చెప్పి ఆ తల్లిని మనం ఇక్కడ ప్రార్థన చేసుకుంటూ ఉన్నాం. ఈ ప్రార్థనలో ప్రధానమైన ఉద్దేశ్యము ప్రపంచంలో వ్యాపించిన ప్రతి ఒక్క వస్తువులో లక్ష్మీదేవి యొక్క తత్వాన్ని గ్రహించటం. అది అసలైన లక్ష్మీతత్వం అంటే. ఆ తత్వాన్ని ఒక్కసారి చేత్తో పట్టుకున్నప్పుడు నీకు ఇంకా ఏ దిగులు లేదు, హాయిగా అన్నీ శుభ్రంగా నీ యొక్క పనులన్నింటినీ కూడా చక్కగా నిర్వహింపజేసుకుంటావు అన్నమాట. అలా చేసుకోవటానికి కావలసినటువంటి శక్తి యుక్తులు ఏవైతే ఉన్నాయో అవన్నింటినీ నీకు ప్రదానం చేసేటువంటి ఆమె ఎవరు మళ్ళీ అంటే ఆ తల్లి యొక్క దయే. ఆ దయ కూడా ఎంత కావాలంటే కొద్దిగా ఉంటే చాలు అని చెప్పి మనకు తెలియచేస్తూ, తల్లి యొక్క లేశమాత్రమైన దయైనా మనకి ఉంటే చాలు మన జన్మలన్నీ బాగుపడటానికి అన్న విషయాన్ని నొక్కి తెలియచేస్తున్నారు మనకి పరాశర మహానుభావులు. వారు తెలియచేస్తున్నటువంటి లక్ష్మీ వైభవాన్ని గురించి మరిన్ని విషయాలు మనం తెలుసుకుంటూ వారు మనందరికీ చూపిన దోవలో ముందుకు కదులుతూ మనందరం కూడా మన మన జన్మలను ధన్యం చేసుకుందాం. మరలా మరొక సందర్భంలో కలిసి లక్ష్మీ వైభవాన్ని చర్చించుకుందాం. అంతవరకు స్వస్తి.